ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న జీకే న్యూస్ కు స్వాగతం.
అందరికీ నమస్కారాలు. గౌరవనీయులు గవర్నర్ గోవా శ్రీ అశోక్ గజపతిరాజు గారు, కేంద్ర మంత్రివర్యులు గౌరవనీయులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, గౌరవనీయులు ఇప్పుడే మీ అందరి దగ్గర Telugu Bhasha కోసం ఇక్కడే 3 రోజులుంటూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి శాసనసభ అధిపతి అయ్యన్న పాత్రుడు గారు, గౌరవనీయులు former high court judge of AndhraPradesh, ప్రస్తుతం chairman Telangana state police complaint authority Bulusu Shivashankararao గారు, గౌరవనీయులు గుంటూరు మేయర్ కోవెలమూడి రవీంద్ర గారు, గౌరవ శాసనసభ్యులు మహమ్మద్ నజీర్ గారు, ఈరోజు మీ అందరినీ చూస్తే ఇంత ఉత్సాహానికి కారకులైనటువంటి గజల్ శ్రీనివాస్ గారు, ప్రత్యేకంగా ఆయన అభినందిస్తున్నా. ఆయన ఒక ప్రెసిడెంట్గా ఈ ఆర్గనైజేషన్ బ్రహ్మాండంగా తీర్చిదిద్దారు వారికి. అదే మాదిరిగా ఆనరబుల్ సెక్రటరీ ఆంధ్ర మహాసభకి రెడ్డప్ప ద్రవిడ గారికి, అదే మాదిరిగా ఆనరబుల్ కన్వీనర్ ఆంధ్ర మహాసభకి రామచంద్రరాజు గారు, స్థానిక శాసనసభ్యురాలు గల్లా మాధవి గారు, రామాంజనేయులు గారు, ఈరోజు ఇంత ఉత్సాహంగా, మామూలుగా సినిమా ప్రోగ్రాం అంటే ఇంత ఉత్సాహం చూపిస్తారు, కానీ ఈరోజు మీరు చూస్తే మూడవ PrapanchaTeluguMahasabhalu కోసం ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చిన మీ అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు, మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు.
సంక్రాంతి కంటే ముందు వచ్చిన మన అమ్మ భాష పండుగ ఇది. మాతృభాషకు మనం ఇచ్చే గౌరవ వందనం ఈ PrapanchaTeluguMahasabhalu. ఈ మహత్తర కార్యక్రమాన్ని తలపెట్టిన ఆంధ్ర సారస్వత పరిషత్తుకు అభినందనలు. తెలుగువారి ఆత్మగౌరవాన్ని చాటి చెప్పిన శ్రీ ఎన్టీఆర్ గారి పేరున ఈ వేదికకు పేరు పెట్టినందుకు కృతజ్ఞతలు. తెలుగు భాషకు ఎంతో ఘన చరిత్ర ఉంది. వందలాది భాషలున్న మన దేశంలో కేవలం 6 భాషలకు మాత్రం ప్రాచీన హోదా లభించింది. అందులో తెలుగు ఉండడం మనందరికీ గర్వకారణం. హిందీ, బెంగాలీ, మరాఠీ తర్వాత దేశంలో ఎక్కువ మాట్లాడే భాష Telugu Bhasha. ప్రపంచం మొత్తం మీరు చూస్తే దగ్గర దగ్గర 10 కోట్ల మంది తెలుగు మాట్లాడుతున్నారు. ఈరోజు ఈ మీటింగ్కి 40 దేశాల నుంచి ప్రతినిధులు వచ్చారంటే వారందరికీ స్వాగతం పలుకుతున్నా AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వం తరపున చెప్పి మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా. ఇలాంటి సభలు Telugu Bhasha పరిరక్షణకు, గొప్పతనాన్ని చాటేందుకు ఉపయోగపడతాయి. ఇందుకు మనస్ఫూర్తిగా ఆంధ్ర సారస్వత పరిషత్తుకి నా ధన్యవాదాలు. పెద్దలందరూ మాట్లాడారు, అనేక విషయాలు చెప్పారు. తెలుగు రచనలు అనగానే మనకు గుర్తొచ్చేది ఆదికవి నన్నయ్య, ఆయన రాసిన మహాభారతం. కవిత్రయం నుంచి అష్ట దిగ్గజాల వరకు, గురజాడ నుంచి శ్రీశ్రీ దాశరథి వరకు ఎందరో మహానుభావులు తెలుగు భాషకు పనిచేశారు, తెలుగు వైభవాన్ని చాటారు. పోతన భాగవతం, శ్రీనాథుడి భీమఖండం, వేమన, సుమతి, భాస్కర పద్యాలు మర్చిపోలేం. ఇప్పుడే పెమ్మసాని చంద్రశేఖర్ గారు చెప్పారు, ఆయన ఏ విధంగా అయితే పిల్లలు పెంచుతున్నారో అదే విధంగా అందరం కానీ పిల్లల్ని పెంచగలిగితే Telugu Bhasha ఎక్కడికి పోదు, ప్రతి ఇంట్లో ఉంటుంది. ప్రపంచంలో మనం ఎక్కడున్నా మన భాష శాశ్వతంగా ఉంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
అన్నమయ్య, రామదాసు, వెంగమాంబ, మొల్ల ఇలా భక్తి మార్గంలోనూ తెలుగుకు వన్నె తెచ్చారు. తెలుగును విశ్వవ్యాప్తం చేశారు. తెలుగు సాహిత్యంలో విశ్వనాథ సత్యనారాయణ, పి నారాయణ రెడ్డి, రావూరి భరద్వాజ జ్ఞానపీఠ అవార్డులు సొంతం చేసుకుని మన ఖ్యాతిని మరింత పెంచారు. గ్రాంధిక భాషకే పరిమితమైన తెలుగు వచనాన్ని ప్రజల వ్యవహార భాషగా మార్చిన మహనీయులు గిడుగు వెంకట రామ్మూర్తి గారిని తెలుగు జాతి ఎప్పటికీ మరవలేదు. నేను తెలుగువాడని, నాది తెలుగుదేశం అని చాటి చెప్పిన ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు గారు. అప్పటి వరకు తెలుగు వారిని మదరాసీగా పిలుస్తూ ఉంటే కాదు, తెలుగువారు ఒకరున్నారని తెలుగువారి ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన ఏకైక నాయకుడు ఎన్టీఆర్ అని చెప్పి కూడా మరొక్కసారి గుర్తు చేస్తున్నా. దేశంలో మొట్టమొదటిసారిగా భాషా ప్రయుక్త రాష్ట్రాలు రావాలని, తెలుగు మాట్లాడే వారికి ఒక రాష్ట్రం ఉండాలని పోరాడిన వ్యక్తి, ప్రాణత్యాగం చేసి మనకు తెలుగు భాషకు ఒక రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిన మహనీయుడు పొట్టి శ్రీరాముల్ని మరవలేమని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అదే సమయంలో ఆ రోజు AndhraPradesh, తెలంగాణ రెండు రాష్ట్రాలు కలవాలని ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి బురుగుల రామకృష్ణరావు పదవికి త్యాగం చేసి తెలుగు జాతి ఐకమత్యం కోసం పోరాడిన వ్యక్తి. అలాంటి వ్యక్తిని మనం మరవలేమని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈనాడు పత్రిక ద్వారా తెలుగు భాషకు ఎనలేని సేవ అందించినటువంటి రామోజీరావు గారిని ఎవరు మరవలేం, జాతి మరవదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేడు వారి వారసులు మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ జాతి ఔన్నత్యం శాశ్వతంగా ఉండాలంటే మనం భాషను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకో పక్క ఈ దేశం యొక్క దశ దిశ మార్చిన వ్యక్తి, ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చిన వ్యక్తి పివి నరసింహరావు గారు కూడా ఈ తెలుగు గడ్డ మీద పుట్టడం మన అదృష్టం అని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇటాలియన్ యాత్రికుడు నికోలావ్ డి కాంటే తెలుగుని ఇటాలియన్ ఆఫ్ the ఈస్ట్గా అన్నారు. తమిళ కవి సుబ్రహ్మణ్య భారతి సుందర తెలుంగై అని కీర్తించారు. మన ప్రాస, యాస, మన సందులు, సమాసాలు, మన సామెతలు, పొడుపు కథలు అన్నీ కూడా మనకే ప్రత్యేకం. అందుకే శ్రీకృష్ణదేవరాయలు ఆ రోజు చెప్పారు, దేశ భాషలందు తెలుగు లెస్స. ఇవన్నీ కూడా మన వారసత్వం. ఇంతటి ఘన చరిత్ర కలిగిన మన మాతృభాషను ప్రతి ఒక్కరూ పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉంది. తమిళనాడు, కర్ణాటక, ఒరిస్సా, బెంగాల్లో కూడా తెలుగు చదివేవారు ఎక్కువ మంది ఉన్నారు. దేశంలో జాతీయ భావన పెరగాలి. ఒకరి భాషను మరొకరు గౌరవించుకోవాలి. ఇది దేశ ప్రజల మధ్య ఐక్యత తెస్తుంది. ఏ భాష తక్కువ కాదు, ఎక్కువ కాదు. మాతృభాష అమ్మతో సమానం. మాతృభాషలో చదువుకున్న వారే ప్రపంచంలో ఏదైనా చేయగలుగుతారని చెప్పి మరొక్కసారి మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా. అమ్మ భాష లేకపోతే మన జీవితాలకు, మన జాతికి అర్థమే ఉండదు. తెలుగు భాష సంస్కృతి పరిరక్షణ, అభివృద్ధి కోసం అంకితమైన ఆంధ్ర సారస్వత పరిషత్ సేవలు అపూర్వమైనటి. దేశ విదేశాల నుంచి తెలుగు వారందరినీ ఒక చోట తీసుకొచ్చారు. కవి సమ్మేళనాలు, సదస్సులు, పుస్తక ప్రదర్శన, తెలుగు సంస్కృతిని సదస్సులో చాటి చెప్పారు. తెలుగు భాషాభివృద్ధి కృషి చేస్తున్న వారికి, ప్రతిభ చూపిన వారికి పూర్ణ కుంభ పురస్కారాలు, ఆంధ్రశ్రీ, ఆంధ్ర సారస్వత రత్న ఇలాంటి అవార్డులు ఇవ్వడం శుభ పరిణామం. నాడు 1911లో చెన్నైలో నాటిన చిన్న విత్తనం 1949లో హైదరాబాద్లో ఆంధ్ర సారస్వత పరిషత్తుగా ఎదిగింది. ఇప్పుడు మరింతగా విస్తరిస్తూ ఉంది. గజల్ శ్రీనివాస్, కదిమెళ్ల వరప్రసాద్, మేడికొండ శ్రీనివాస్, చక్రావధానుల రెడ్డప్ప లాంటి వారు 2017లో ఆంధ్ర సారస్వత పరిషత్తుకు మళ్ళీ ఊపిరిపోశారు. 2022లో భీమవరంలో, 24లో రాజమండ్రి, ఈసారి గుంటూరులో పెట్టారు. రాబోయే 20 ఏళ్ళు మారిషస్లో పెడుతున్నారు. వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. మీరు కోరుకున్నట్టు ఈ ప్రభుత్వం మీకు పూర్తిగా అండగా ఉంటాం, అన్ని విధాలా సహకరిస్తామని మరొకసారి మీకు హామీ ఇస్తున్నాం. హిందీ తర్వాత ఎక్కువ రాష్ట్రాల్లో ప్రజలు మాట్లాడే ఏకైక భాష తెలుగు. మాతృభాష మన మూలాలకు సంకేతం. ముందు మాతృభాష రాణిస్తే ఏ రంగంలో రాణిస్తాం. ఇంగ్లీష్ అవసరం, కానీ భాషను మరిచిపోతే మన వల్ల మనమే కోల్పోయినట్టు అవుతుంది. ఇంగ్లీష్ ఉపాధికి అవసరం. అయితే ఇప్పుడు ఇంత మునిపి చంద్రశేఖర్ గారు మాట్లాడినప్పుడు టెక్నాలజీ వల్ల ఈ భాష కనుమరుగైపోతున్నారు. కానీ నా ఉద్దేశం టెక్నాలజీ వల్ల ఈ భాషను కాపాడుకోవడానికి చాలా సులభం రాబోయే రోజుల్లో. ఇప్పుడు కొత్తగా యాప్లు వచ్చాయి. మీరు తెలుగులో మాట్లాడితే మీకు తెలుగులోనే సమాధానం ఇస్తాయి, ఏ బాధ లేదు. కనీసం టైప్ చేయడానికి తెలియని వాళ్ళు కూడా ఈ టెక్నాలజీ ఉపయోగించుకునే పరిస్థితి వస్తుంది. అలాంటి టెక్నాలజీలో మనం మనుగడ సాధించవలసిన అవసరం ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు పొట్టి శ్రీరాములు గారి పేరు మీద 85లోనే నందమూరి తారక రామారావు గారు తెలుగు యూనివర్సిటీ తీసుకొచ్చారు. విభజన తర్వాత రాజమండ్రిలో మళ్ళీ పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేస్తున్నామని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. మన నాయకుల్ని మనం గౌరవించుకోవాలి. త్యాగాలు చేసిన త్యాగధనులను గుర్తుపెట్టుకుంటే అది స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. ఈ సందర్భంగా నేను ఒకే ఒక విషయం మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు నందమూరి తారక రామారావు గారు ఆత్మ గౌరవంతో ముందుకు పోయారు. తెలుగు జాతి ఉన్నంత వరకు గుర్తుపెట్టుకునే ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు గారు, ఇందులో అనుమానమే లేదు. ఎన్టీ రామారావు గారు ఆత్మ గౌరవాన్ని ప్రబోధిస్తే, నేను వచ్చిన తర్వాత ఆత్మ గౌరవంతో సమానంగా ఆత్మవిశ్వాసంతో ముందు పోమని ఒక పిలుపిచ్చాను. ఆ పిలుపుతో ఓసారి నాకెంతో సంతోషం.
ఆంధ్ర తెలుగు ఒకసారి చూస్తే తెలుగు మీద మీ మీద నాకు ఎంత గౌరవం ఉందంటే నా జీవితంలో ఏ రాజకీయ నాయకుడికి జరగనటువంటి గౌరవం మీరు నాకు ఇచ్చారంటే నా జీవితాంతం మీకు తెలుగు వారికి రుణపడి ఉంటానని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. సమైక్య AndhraPradesh లో 9.5 సంవత్సరాలు ముఖ్యమంత్రి, 10 సంవత్సరాలు అపోజిషన్ లీడర్ని, ఇక్కడ మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రి. ఈ గౌరవం ఎవ్వరికి రాలేదు, ఆ గౌరవాన్ని మీరు ఇవ్వగలిగారు. ఈరోజు నేను ఒకటే మీ అందరికీ శాశ్వతంగా తెలుగు జాతికి నేను రుణపడి ఉంటాను. ఇంకొక విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒకప్పుడు తెలుగు జాతి వివిధ ప్రాంతాల్లో ఉంది. కాలక్రమేణా అందరూ ఒకటిగా ఉండాలని ఆ రోజు పొట్టి శ్రీరాములు గారు త్యాగం చేయడం, మళ్ళీ రాష్ట్రం ఒకటిగా కలవడం జరిగింది. తెలుగు జాతి అనేక సందర్భాల్లో కలిసి ఉన్నాం, కొన్ని సందర్భాల్లో విడిపోయాం. ఇప్పుడు తెలుగు జాతికి రెండు రాష్ట్రాలు వచ్చాయి, ఒకటి తెలంగాణ, ఒకటి AndhraPradesh. మీ అందరూ ఈ సందర్భంగా ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు నేను ఆలోచించాను, తెలుగు జాతి నాలెడ్జ్ ఎకానమీలో ముందుండాలని 30 సంవత్సరాల కంటే ముందు ఆలోచించి సైబరాబాద్ సిటీ నిర్మాణం చేసి ఐటీకి ప్రాధాన్యత ఇస్తే ఒక్క నిర్ణయం ఈరోజు ప్రపంచం మొత్తం తెలుగువారు అతి ఎక్కువ పర్ క్యాపిటా ఇన్కమ్ సాధిస్తున్నారంటే అది తెలుగువాడి సత్తా అని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు దానికంటే మించిన అవకాశాలు మనకు వచ్చాయి. ఆర్థిక సంస్కరణలు ప్రవేశపెట్టిన వ్యక్తి పివి నరసింహరావు అయితే 1995లో భారతదేశం, అందులో తెలుగు జాతి అందిపుచ్చుకున్న ఆయుధం ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ. ఈరోజు మూడోది మీరు ఒకసారి చూస్తే, ఈరోజు మొత్తం భారతదేశానికి ఒక అవకాశం, అదే యువ భారతదేశం. యువకులు ఎక్కువ ఉండే దేశం ప్రపంచంలో భారతదేశం. ఇది 47 వరకు ఉంటుంది. అన్ని దేశాలు జనాభా తగ్గిపోతా ఉంది.
వయసు మీరిన వాళ్ళు పెరుగుతున్నారు, కానీ భారతదేశానికి మాత్రం అడ్వాంటేజ్ ఉంటుంది. నాలుగో విషయం మీరు చూస్తే ఒక సమర్థవంతమైన నాయకుడు, right time, right leader, right place, that is Narendra Modi. ప్రధానమంత్రి గారు వికసిత్ భారత్ పెట్టి 2047కి భారతదేశాన్ని నెంబర్ 1 స్థానంలో చేర్చాలని, ప్రపంచమంతా భారతీయులు నెంబర్ 1గా ఉండాలని ఆయన కోరిక. నేను దానికి పూర్తిగా మద్దతిస్తూనే ప్రపంచం మొత్తం అత్యంత శక్తివంతమైన జాతిగా తెలుగు జాతి ఉండాలనేది నా సంకల్పం. ఇది అసాధ్యం కాదు, ఇది సాధ్యం. ఇది జరగాలంటే మనలో ఐకమత్యం కూడా పెరగాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనకు రెండు రాష్ట్రాలున్నా తెలుగు మనకు మాతృభాష. కలిసుంటే ఎన్నో సమస్యలు పరిష్కారం చేసుకుంటూ ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. నేను ముందే చెప్పాను, 30 ఏళ్లకు మునుపు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే నాగార్జున సాగర్లో ఉండే ఏదైతే కృష్ణా జలాల్ని ఆ రోజు AndhraPradesh కు ఉపయోగించుకోవాలని ఒక పక్క ఎస్ఎల్బిసి తీసుకొచ్చి, ఇంకో పక్క ఎస్ఆర్బిసి తీసుకొచ్చి సాగునీటికి దారి చూపించిన ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు గారు. ఆ తర్వాత మీరు ఒక్కసారి చూస్తే నేను కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ కానీ, ఏఎంఆర్ ఎత్తిపోతల పథకం కానీ, నెట్టెంపాడు కానీ ఇవన్నీ కూడా పూర్తి చేశాం కృష్ణా పైన తెలంగాణ ప్రాంతంలో. ఇంకో పక్క కృష్ణా డెల్టా మోడర్నైజేషన్ పేరుతో 20 టీఎంసీ నీళ్లు పొదుపు చేసి ఆ నీటిని తెలంగాణకు కేటాయించి భీమా లిఫ్ట్ ఇరిగేషన్ కూడా పూర్తి చేశాం. ఇంకో పక్క మీరు చూస్తే గోదావరి నదిపై గుప్తా, అలీసాగర్, ఇంకో పక్క దేవాదుల ఎత్తిపోత పథకాలు కూడా చేపట్టాం. ఆంధ్ర ప్రాంతంలో చాగల్నాడు, పుష్కర, తాటిపూడి ఇలాంటి లిఫ్ట్ ఇరిగేషన్లు తీసుకొచ్చాం. 2014లో పట్టిసీమ ప్రాజెక్టుతో కృష్ణా డెల్టాకు నీరు తీసుకొచ్చాం. AndhraPradesh కలిసి ఉన్నప్పుడు హైదరాబాద్ను ఒక నాలెడ్జ్ ఎకానమీగా తయారు చేసేదానికి మనం ఫౌండేషన్ ఇస్తే, విభజన జరిగిన తర్వాత హైదరాబాద్ తెలంగాణకు వెళ్ళిందని కొత్త రాజధాని అమరావతి, అదే సమయంలో పోలవరానికి మన చట్టంలో ప్రత్యేక నిధులు, ప్రత్యేకమైన హక్కు కల్పించే పరిస్థితికి వచ్చారు. ఈరోజు నేను మీ అందరికీ ఒకటి హామీ ఇస్తున్నాను. చరిత్రలో కొంతమందికి కొన్ని అవకాశాలు వస్తాయి. ఆ రోజు సైబరాబాద్ ద్వారా హైదరాబాద్ నగరాన్ని ప్రపంచ పటంలో పెట్టాం. ఈరోజు అమరావతి మళ్ళీ కట్టి, అమరావతి దేవతల రాజధాని, అమరావతి ప్రజా రాజధాని ఈ అమరావతి ప్రపంచానికి ఒక నమూనాగా దీన్ని తయారు చేసే అవకాశం తీసుకుందాం. అలాంటి అవకాశం తీసుకుని ఈ రాజధాని నిర్మాణం చేస్తాం. అదే సమయంలో ఇంకొక పక్క మీరు చూస్తే, నేను ఒకే విషయం మీ అందరినీ కోరుతున్నాను. పోయిన సంవత్సరం దగ్గర దగ్గర 6282 టీఎంసీ నీళ్లు గోదావరి కృష్ణాలో సముద్రంలోకి వెళ్ళాయి. గోదావరిలో నీళ్లు పుష్కరంగా ఉన్నాయి. అందుకే మీరు చూసినప్పుడు నేను ఎప్పుడు కూడా గోదావరి నీళ్లు వాడుకుంటే ఎప్పుడు నేను అడ్డు చెప్పలేదు. విభజన తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టు కట్టినప్పుడు గోదావరి పైన ఎన్ని ప్రాజెక్టులు కట్టినా పర్వాలేదు, మనకు నీళ్లు వస్తాయనే ఉద్దేశంతో నేను ముందుకెళ్ళాను. గడిచిన 40 సంవత్సరాల్లో 3000 టీఎంసీ నీళ్లు గోదావరి నుంచి సముద్రం లేకపోతున్నాయి. పోలవరం ప్రాజెక్టు పూర్తవుతుంది. కృష్ణా గోదావరి అనుసంధానం జరుగుతుంది. నా జీవితంలో ఒకటే కోరిక, ప్రపంచంలో తక్కువ నీటి వినియోగం చేసే దేశం భారతదేశం. ఎన్నో సంవత్సరాలుగా పోరాడుతున్నా, ఎన్నో సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తున్నా, గంగా కావేరి కలవాలి, దేశంలో నీటి సమస్య పూర్తిగా పరిష్కారం కావాలనేది నా అభీష్టమని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
అదే సమయంలో AndhraPradesh లో ఉండే నదులన్నీ కలపాలి. తెలంగాణలో గోదావరి నీళ్లు కూడా వాడుకోవాల్సిన అవసరం ఉంటే వాడుకోవాలి. తెలుగు రాష్ట్రాల మధ్య విద్వేషాలు కాదు, సమైక్యత అవసరం. ఒకరినొకరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందరం కలిసి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఎంతోమంది త్యాగాలు చేశారు. ఇది రాజకీయ వేదిక కాదు కాబట్టి నేను అన్ని విషయాలు మాట్లాడను. ఐక్యత వరకే ఇక్కడ మాట్లాడతాను, మిగిలిన విషయాలన్నీ బయట చెప్తాను. కానీ నా జీవితాశయం ఒకటి, నీటి విషయంలో కానీ సహకారంలో కానీ తెలుగు వారందరూ కలిసి ఉండాలి. ప్రపంచంలో ఎక్కడున్నా మనల్ని గుర్తించేది ఏకైక భాష, అది Telugu Bhasha. ఆ భాష ముందుకు పోవాలంటే, తెలుగు జాతి ప్రపంచంలో నెంబర్ 1 కావాలంటే మనకు కూడా ఐకమత్యం అవసరం అని చెప్పి మరొక్కసారి తెలియజేస్తున్నా. దేశంలో హిందీ మాట్లాడే రాష్ట్రాలకి ఎక్కువ రాష్ట్రాలుంటే, ఈరోజు ఆ తర్వాత తెలుగు మాట్లాడే వాళ్ళకి మాత్రం దేశంలో 2 రాష్ట్రాలు ఉండడం మనందరికీ గౌరవం. ఈ గౌరవాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకుపోవాలంటే, ఒకప్పుడు ఇజ్రాయలీస్ జూయిష్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ జనాభా కోటి కూడా లేదు, కానీ ప్రపంచం అంతా కూడా ఆర్థికంగా ముందుకు పోయి అమెరికాకు పోయినా ఏ దేశానికి పోయినా శక్తివంతమైన జాతిగా జూయిష్ ఉన్నారు. 2047కి జూయిష్ను కూడా మించిపోయి నెంబర్ 1 జాతిగా తెలుగు జాతి ఉండాలనేది నా ఏకైక లక్ష్యం. అందులో ఈరోజు ఇక్కడుండే మన మిత్రులందరూ ఇక్కడ ఉన్నారు, వారందరినీ అభినందిస్తున్నా. మూడవ PrapanchaTeluguMahasabhalu, ఈ సభల్ని నిర్వహించినటువంటి ఆర్గనైజేషన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఇప్పుడే కొన్ని విషయాలు మాట్లాడారు. టీచర్స్ అందరూ వచ్చారు. వారందరికీ వచ్చిన వారికి ఓడీగా అనుమతి ఇమ్మన్నారు. తప్పకుండా ఇలాంటి మంచి కార్యక్రమాలకు అటెండ్ అయిన ప్రతి ఒక్కరికి ఓడీగా ట్రీట్ చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్కన ఇప్పుడే మన మిత్రులైనటువంటి అయ్యన్న పాత్రుడు గారు, శ్రీనివాస్ గారు కొన్ని విషయాలు చెప్పారు. ఆ విషయాలను చూసినప్పుడు శ్రీనివాస్ గారు అయితే చాలా బాధ్యతగా మాట్లాడుతూ, నేను డబ్బులు అడగను కానీ భాషను ప్రమోట్ చేయడానికి సహకరించమని కోరారు. మనమందరం కూడా ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం ఫాలో అవుతాం. ఓసారి మన పండుగల్ని బాగా జరుపుకోవాల్సిన అవసరం ఉంది. ఒకప్పుడు అందరం సిటీలకే పరిమితమయ్యేవారం. ఒక సింపుల్ నిర్ణయం, మా మిస్సెస్ అయితే లేదు మనం ఎప్పుడు ఇక్కడే ఉంటాం, సంక్రాంతికి విధిగా అందరం ఊరికి వెళ్ళాలి, మనం అందరికి ఊరికెళ్ళి వేరే వాళ్ళకు ఆదర్శంగా ఉండాలని గడచిన 20 సంవత్సరాలుగా సంక్రాంతి వస్తే మా బంధువులంతా కలిసి నారావారిపల్లికి వెళ్తాం. ఈ సంవత్సరం కూడా నారావారిపల్లికి వెళ్తున్నాం అని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. దీనివల్ల సంక్రాంతి కోసం ఇప్పటి నుంచే ప్రిపరేషన్లు ప్రారంభించి సిటీలో ఉండే వాళ్ళందరూ పల్లె బాట పట్టే పరిస్థితికి వచ్చారు. మనం ఒక ఆదర్శంగా ఉంటే మిగిలిన వాళ్ళకు కూడా ఇది అవుతుంది. మనం తెలుగు పండుగలను జరుపుకోవాలి, భారతీయ సంస్కృతిని కాపాడుకోవాలి, కళాకారులను ప్రోత్సహించాలి. తప్పకుండా భవిష్యత్తులో ఒకటే హామీ ఇస్తున్నా, నాటకాలు కానీ, పద్యాలు కానీ, కవులను కానీ మన వారసత్వ సంపద అయినటువంటి కల్చరల్ సంపదని కాపాడుకుంటాం. ఈరోజు ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. చాలా దేశాలు ఉన్నాయి. అన్ని దేశాల కంటే ఇండియన్ కల్చర్ చాలా గొప్పది. ఈరోజు మనం వేరే రిలీజియన్స్లో చూస్తున్నాం, వేరే దేశంలో చూస్తున్నాం, తండ్రి కొడుకు అప్పిస్తాడు, కొడుకు తండ్రికి అప్పిస్తారు, విడాకులు వాళ్ళు స్వేచ్ఛగా ఇచ్చుకునే పరిస్థితి వస్తారు. కానీ మనమందరం సాంప్రదాయ ప్రకారం పెళ్ళి అనేది మనం చేసుకునేది కాదు, స్వర్గంలో జరిగింది, ఎప్పుడో నిర్ణయమైంది. పెళ్లి జరిగిన తర్వాత విడాకులనే మాటే రాకుండా ఉండాలనేది హిందూ సాంప్రదాయం అని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అదే భారతీయ సాంప్రదాయం.